మాజీ జడ్పీటీసీ సభ్యుడు పంజా విజయ్ కుమార్ గారు ఏదైతే మన ప్రియతమ నాయకుడు స్థానిక శాసనసభ్యుడు మైనంపల్లి రోహిత్ రావుపై, అదేవిధంగా మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యుడు హనుమంతరావు అన్నపై ఆరోపణలు చేసిండో దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. పిచ్చి పిచ్చి వేషాలు బంద్ చేసుకొని నువ్వు ఒక నీ స్థాయి ఏందో నువ్వు తెలుసుకో. నువ్వు ఎమ్మెల్యే పోటీ చేస్తే నీకు ఆరు వేలు ఓట్లు ఓట్లు రాలేవు, డిపాజిట్ రాలేదు. నువ్వు మాట్లాడే విషయాలు పెద్ద పెద్ద విషయాలు మాట్లాడుతున్నావు. నీకు నువ్వు జడ్పీటీసీగా ఉన్నప్పుడే ఆ రోడ్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. నువ్వు జడ్పీటీసీ ఉన్నావు, టీఆర్ఎస్ అభ్యర్థి పద్మా దేవేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు మీరు ఆ రోడ్డు కాంట్రాక్ట్ అప్పగించడం జరిగింది. అప్పుడు ఎటు పోయింది నీ సోయి? నీకు సోయి లేదు, మన్ను లేదు, నీకు అభివృద్ధి చేయాలని ఆకాంక్ష లేదు. నీ సొంత మండలము నిజాంపేట నుంచి నస్కల్ రోడ్డు, నువ్వు జడ్పీటీసీ ఉన్నప్పుడు రోడ్డు కంప్లీట్ చేస్తే ఈ గతి పట్టేది కాదు. అప్పుడు మీరు ఇచ్చిన కాంట్రాక్టర్ను ఇప్పుడు తీసేయాలంటే మేము పీక్కోలేక వస్తున్నాం. ఆ కాంట్రాక్టర్ను తీసేయాలంటే కాంట్రాక్టర్ పనిచేస్తలేడు. మీరు మీరు కమిషన్ల కక్కుర్తి వాడు, మీరు జడ్పీటీసీలు మీరు మీరు అంతా కలిసి కమిషన్ల కక్కుర్తి వాడు కాంట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ని తీసేయాలంటే దానికి ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్లో సంవత్సరం గడిచిపోతుంది. మేము తక్షణమే కాంట్రాక్ట్ రద్దు చేయాలని కూడా మేము డిపార్ట్మెంట్కు ఎమ్మెల్యేగా లెటర్ ఇవ్వడం జరిగింది. కొత్త కాంట్రాక్ట్ టెండర్ పిలిచి కొత్త కాంట్రాక్ట్ ఇవ్వమని. అది ఏది తెలుసుకోకుండా రాజకీయాల కోసం లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్గా పోటీ చేద్దాము లేకుంటే జడ్పీటీసీగా పో పోటీ చేద్దామని మళ్ళా కక్కుర్తి పడి మీకు మీ కుహాన రాజకీయాల కోసం మాత్రమే మీరు శాసనసభ్యునిపై కానీ హనుమంతనపై ఆరోపణ చేస్తున్నారు. మీరు పిచ్చి పిచ్చి ఆరోపణలు మానుకొని అభివృద్ధిలో సహకరిస్తే సహకరించండి. మీరు సహకరించకుండా మేము చేసుకుంటూ పోతాం, మీకు ఖబర్దార్ అని చెప్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి శాసనసభ్యుని కానీ హనుమంతనని కానీ విమర్శిస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు అభివృద్ధి విషయంలో మీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నది, ఎంపీ గారు ఉన్నారు, మీకు ఎంపీ గారు కూడా యాక్టివ్ ఉన్న ఎంపీ గారు ఉన్నారు. ఆ ఎంపీ గారిని పట్టుకొచ్చి నిధులు తీసుకురండి మెదక్ నియోజకవర్గానికి కానీ నీ నిజాంపేట మండలానికి కానీ. ఎంపీ గారిని కలిసేది లేదు, మన ఫండ్స్ అడిగేది లేదు, ఆ సోయి లేదు. కానీ పనికిరాని లోపల ఏదో సొంత ఎజెండా పెట్టుకుని ఎమ్మెల్యే గారి మీద దుష్ప్రచారం చేస్తా అంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ చూస్తూ సహిస్తూ ఊరుకోదని విజయ్ కుమార్ గారికి మరొకసారి హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.
జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారి పైన చేసిన ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మరి అతను జడ్పీటీసీ ఉన్నప్పుడే నిజాంపేట రోడ్డు మంజూరైన విషయం తనకు తెలియదా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇన్ని రోజులు కూడా మీరు దాన్ని ఊరుకుండి ఎమ్మెల్యే గారు చేయలేదని ఎమ్మెల్యే గారి మీద బురద చల్లితే ఇది మేము తీవ్రమైన పరిణామంగా తెలియజేస్తూ అతన్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే రాజకీయంలో ఉన్నప్పుడు మరి మీరు ఏదో ఆరోపణ చేయాలని చేస్తే అది తగదని, మీరు ఎమ్మెల్యే స్థాయికి మాత్రం మీరు స్థాయిని మార్చి ఎమ్మెల్యే స్థాయి గురించి విమర్శలు చేయడం మీకు ఇలా ఇలాగే ఇంకా ముందు కూడా చేస్తే మీకు బుద్ధి చెప్తామని నేను తెలియజేస్తూ జై కాంగ్రెస్.
సరిపోతాను సేమ్ చాక్ పీస్ కదా అంతే.
మగర్.